జై ఆదివాసీ,
జై జై ఆదివాసి,
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసి.
ఆదివాసుల సమస్యలను
పరిష్కరించాలి,
పరిష్కరించాలి,
ఆదివాసుల సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం దివాల్పూర్ మండల ముఖ్య నాయకుల సమావేశం ఈరోజు జరుగుతున్నది. ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో అత్యధికంగా గిరిజన జనాభా ఉన్న nayakapod తెగకు గెజిట్లో నంబర్ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి గెజిట్లో నంబర్ను పొందుపరచాలని, ఆ గిరిజన తెగకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో అత్యధికంగా ఉన్న nayakapod తెగలు ఏదైతే భీమయ్య దేవుని పండుగ జరుగుతారో ఆ భీమయ్య దేవుని దగ్గర పూజారులకు వేతనం ఇవ్వాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని శాఖల్లో, అన్ని మత మతాల దగ్గర, అన్ని మందిరాల దగ్గర ఈ ప్రభుత్వం పూజారులకు వేతనాలు ఇస్తుంది. కానీ అత్యంత ఆదిమ తెగ అయినటువంటి nayakapod తెగల్లో ఎవరైతే పూజారులు ఉన్నారో వాళ్లకు వేతనాలు ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్లకు వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే వీళ్లకు ఐటీడీఏ నుంచి ఏ ఒక్క కూడా ప్రతిఫలం అందట్లేదు. గిరి వికాసం కింద బోర్లు కావచ్చు, ఇండ్లు కావచ్చు, అట్లాగే ఐటీడీఏ నుంచి గిరిజన శాఖ నుంచి గిరిజనులు అనే పదాన్ని కూడా వీళ్ళకు దూరం చేసే పరిస్థితి ఉన్నది. అసలు గిరిజనులైనటువంటి వీళ్లకు గిరిజన ప్రజలుగా గుర్తించలేని దుస్థితిలో ఈరోజు జిల్లా అధికార యంత్రాంగం ఉన్నది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న nayakapod తెగల ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలంటే ఐటీడీఏ నుంచి ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఇక్కడ నివసిస్తున్న nayakapod తెగల అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి, వాళ్లకు పంట పొలాలకు బోరు బావులు, అట్లాగే వాళ్ళకి ఇండ్లు, అట్లాగే రేషన్ కార్డులు, ఇతర అన్ని సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి, ముఖ్యంగా ఏదైతే ఆరాధ్య దైవంగా భీమా దేవుని పండుగ జరుపుకుంటామో వాటిలలో కూడా గుడుల నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల పైన ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో పోరాట కార్యక్రమాల్ని తీసుకుంటామనే దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.